చూడు ధైర్యవంతురాలు, పాము వెళ్ళిపోయి చాలాసేపు అయింది అని భాగి చెప్పడంతో నిజమా అని చంక ఎక్కిన అంజు అడుగుతూ ఉంటుంది. అవునని చెప్పడంతో ఇంకా అంజు చంక నుండి దిగేస్తుంది. సరే సరే నేను లంచ్కి మొత్తం ప్రిపేర్ చేశాను, వెళ్ళండి వెళ్ళండి అని భాగి చెప్పడంతో పిల్లలు కిందికి వెళ్తారు. ఆరు ఏమో సోఫా వెనకే దాక్కుని ఉంటుంది. అప్పుడే భాగి అక్కడున్న బుక్స్ అన్నీ సర్దుతామని సోఫా దగ్గరికి వచ్చి సర్దుతూ ఉంటుంది. అయితే సోఫా వెనుక ఎవరో ఉన్నారని అర్థమైపోయి వెంటనే సోఫా వెనక్కి తొంగి చూస్తూ ఉంటుంది. అక్కడ ఆరు హాయ్ అని చెయ్యి ఊపుతూ కనపడడంతో అక్క మీరేంటి ఇక్కడ మా ఇంట్లో ఉన్నారు, అది కూడా పిల్లల గదిలో ఏం చేస్తున్నావు అక్క అని భాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. అది అది పిల్లలు అని ఆరు నసుగుతూ ఉంటే ఏంటక్క ఏం సమాధానం చెప్పడం ఏంటి అని భాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆలోచించుకోవడానికి కూడా సమయం కావాలి కదా అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. అది పాము వచ్చింది కదా మిస్సమ్మ, అప్పుడే వచ్చాను అని ఆరు చెప్తుంది. అక్క పాము వచ్చినప్పుడే మీరు వచ్చారా, అదే ఎలా వచ్చారు అని భాగి అడుగుతూ ఉంటే నువ్వెలా వచ్చావో నేను అలానే వచ్చాను అని ఆరు కన్ఫ్యూజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అక్క నేను వచ్చింది నాకు తెలుసక్క, నువ్వెప్పుడు వచ్చావు, ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నావు అని భాగి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎలా లోపలికి వచ్చావో నేను అలాగే లోపలికి వచ్చాను, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను అని ఆరు అంటుంది. అది కాదక్క, నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అని భాగి అంటుంది. పాము వచ్చినప్పటి నుండి నువ్వు మా ఇంట్లోనే ఉన్నావా అని భాగి అంటుంది. అవును మిస్ అమ్మ, పాము వచ్చింది కదా అది చెప్దామని ఇక్కడికి వచ్చాను అని ఆరు అంటుంది. పాము వచ్చి చాలాసేపు అయింది కదా, మరి మీ ఇంట్లో వాళ్ళు, మీ ఆయన, మీ పిల్లలు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా అక్క, వాళ్ళు ఎవరు నువ్వు ఇంతసేపు కనపడకపోతే వాళ్ళు ఎవరు బాధపడరా, ఎవరు ఏమి నిన్ను అడగరా అక్క అని భాగి అడుగుతూ ఉంటే ఒక్కసారిగా ఆరు కంటతడి పెడుతూ ఉంటుంది. నేను అందరినీ బాధ పెట్టాను కదా, నేను తప్పే చేశాను, నేను తప్పే చేశాను అని ఆరు ఏడుస్తూ ఉంటే అక్క నేనేదో క్యాజువల్గా మాట్లాడాను, నువ్వు బాధపడకక్క అని ఆరు కన్నీళ్ళని బాగి తుడుస్తూ ఉంటుంది. నాకు అందరూ ఉన్నట్టుండి గుర్తుకు వచ్చారు, అందుకే ఇలా బాధపడ్డాను మిస్సమ్మ. సరేలే మిస్సమ్మ, నువ్వు పిల్లల కోసం స్నాక్స్ అవి రెడీ చేయాలి కదా, నేను వస్తాను అని ఆరు అక్కడి నుండి వెళ్ళగా జారుకుంటూ ఉంటుంది. అక్క అక్క అని పిలుస్తున్నా కూడా ఆరు వెళ్ళిపోతుంది. అక్కకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నట్లు ఉన్నాయి, అందుకే కనపడిన ప్రతిసారి ఫ్యామిలీ గురించి చాలా బాధపడుతుంది. ఈసారి అక్కని కలిసినప్పుడు కూర్చోబెట్టి అవన్నీ ఏంటో తెలుసుకోవాలి అని బాగా అనుకుంటూ ఉంటుంది. గుప్తా గారు గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఆరు పరుగులు పెడుతూ, గుప్తా గారు మీరు ఒక పెద్ద సీన్ని మిస్ అయిపోయారు తెలుసా, ఇందాక పాములు పట్టువాడు వచ్చారు, ఆ పాములు పట్టేవాడు దొంగలా ఉన్నట్లున్నాడు, ఆ పాముని ఇంట్లోకి వదిలేసి ఎంత పెద్ద సీన్ చేశాడో తెలుసా, అసలు ఆ పాములు పట్టేవాడిని ప్రాణాలు తీసేయాలి, వాడు దొంగ అంటారా, ఎందుకంటే పాముని ఇంట్లోకి వదిలేసి ఎవరూ లేని సమయం చూసుకొని దొంగతనం చేయడానికి వచ్చినట్లు ఉన్నాడు అని ఆరు గుప్తా గారిని తిట్టేస్తూ ఉంటుంది.
అది కాదు బాలిక అని గుప్తా గారు చెప్తూ ఉన్నా కూడా వినకుండా గ్యాప్ ఇవ్వకుండా ఆరునే మాట్లాడేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ పాములు పట్టేవాడు పెద్ద దొంగలా ఉన్నాడు అని ఆరు అంటుంటే, బాలిక ఇక నువ్వు ఆపుతావా? అయినా కూడా ఆ పాములు పట్టువాడు దొంగ ఎందుకు అవుతాడు? ఆ పాములు పట్టువాడు చాలా మంచివాడు. ఆ పామే బలవంతంగా ఆ పాముల పట్టువాడిని లోపలికి తీసుకువెళ్ళి ఉండొచ్చు కదా అని గుప్తా గారు అనడంతో, ఆ బాగా స్టోరీ చెప్పడం మొదలుపెట్టారా? అది కూడా చెప్పేయండి, ఆ పాము నా కోసమే వచ్చేసింది, నన్ను తీసుకెళ్ళడం కోసమే వచ్చిందని చెప్పేయండి అని ఆరు అంటుంది. ఆ పాములు పట్టువాడే మంచి దొంగలా ఉన్నాడు, అందుకే వాడు అలా పాముని తీసుకుని వచ్చాడు. కనుక నా కంటికి కనిపించాలి, ప్రాణాలు వాడి ప్రాణాలు తీసేస్తాను అని ఆరు చెప్తూ ఉంటే, నువ్వెంత చెప్పిన పిమ్మట ఎందుకు కనిపిస్తుందిలే అని గుప్తా గారు అంటారు. అయినా నేను మీకు చెప్తే ఆ పాముల వాడికి ఎందుకు తెలుస్తుంది అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే, నీ ప్రశ్నలతో నన్ను వేధింపకము, నాకు అసలే శిరోభారంగా ఉన్నది అని గుప్తా గారు అంటే, ఇంతకీ రాజుగారు ఎక్కడా కనిపించట్లేదే అని ఆరు అడుగుతూ ఉంటే, ఇంకెక్కడ మా లోకంకి వెళ్ళేశాడు అని గుప్తా గారు చెప్తారు. అదేంటి ఒక్కరోజుకే వెళ్ళిపోయారా, ఇంకొన్ని దినాలు ఇక్కడే ఉండమని చెప్పొచ్చు కదా అని ఆరు చెప్పడంతో, మా ప్రభువు ఒక్కరోజుకే ఈ భూలోకమున అలసిపోయాడు, అందుకే వెళ్ళిపోయాడు. మా ప్రభువులు నిన్ను ఒక విషయాన్ని హెచ్చరించమని చెప్పారు. అది ఏంటంటే ఆ ఘోర శక్తులన్నింటినీ కూడా కూటంగా చేసుకొని ఒక శక్తిగా, పెద్ద శక్తిగా మారిపోయి నిన్ను బంధించడానికి వచ్చుచున్నాడు. ఈసారి ఆ ఘోరాన్ని ఎవరు కూడా ఆపలేరు. నిన్ను బంధించారంటే నిన్ను విడిపించటం ఎవరి వల్ల కాదు. రానున్న రోజులు మంచి రోజులు కాదు కాబట్టి నేను జాగ్రత్తగా ఉండమని హెచ్చరించి వెళ్ళారు అని గుప్తా గారు చెప్పడంతో ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. కిచెన్లో వంట చేస్తున్న బాగి కుక్కర్ విజిల్ రావడంతో స్టవ్ ఆఫ్ చేసి, అత్తయ్య నేను ఆయన్ని భోజనానికి రమ్మని పిలవడానికి వెళ్తున్నాను, కుక్కర్ ఇప్పుడే ఆఫ్ చేశాను, అప్పుడే తెరవకండి అత్తయ్య, జాగ్రత్త అని బాగి చెప్తుంది. అలాగేనని నిర్మలమ్మ అంటుంది. ఈయనేం చేస్తున్నారు అని నిర్మలమ్మ సదాశివం కోసం గదిలోకి వెళ్తుంది. అప్పుడే మనోహరి బయటికి వచ్చేసి, ఎప్పుడు ఇల్లు చేపల మార్కెట్లా ఉంది, ఇప్పుడేంటి లైబ్రరీ లాగా మారిపోయింది, తినే టైం అయింది కదా, ఇంకా ఏంటి డైనింగ్ టేబుల్ మీద ఏమీ కూడా పెట్టలేదు అని కిచెన్లోకి వచ్చేసి అక్కడ ఒక 4 గిన్నెల ప్లేట్లని తెరిచి చూస్తుంది. అన్నీ కూడా వెజ్ కర్రీసేనే, ఏంటి ఇది నాన్ వెజ్ చేయలేదా అని స్టవ్ పై ఉన్న కుక్కర్ని చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఇందులో నాన్ వెజ్జే ఉండుంటుందిలే అని కుక్కర్ మూత ఓపెన్ చేస్తుంది. అప్పుడే డామ్ అని సౌండ్ వస్తుంది. గుప్తా గారు ఏదో సౌండ్ వచ్చిందండి అని చెప్పేసి ఆరు తలుపు దగ్గరికి వచ్చి చాటుగా గమనించుకుంటూ ఉంటుంది. ఏంటి నిర్మల పేలిన సౌండ్ అని సదాశివం అడుగుతూ ఉంటే, అదేనండి నాకు అర్థం కావట్లేదు అని నిర్మలమ్మ అంటుంది. అప్పుడే పిల్లలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి పేలిన సౌండ్ వచ్చింది ఏంటి అని అడుగుతూ ఉంటారు. తెలియదని వాళ్ళు చెప్తారు. అప్పుడే బాగి పరిగెత్తుకుంటూ వచ్చేసి, రాథోడ్ ఇందాక నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టాను, అదే పేలినట్టు ఉంది అని బాగి చెప్పడంతో, వామ్మో అదేనా పేలిన సౌండ్ అని అంటూ రాథోడ్ కిచెన్లోకి పరుగులు పెడతాడు. అక్కడ నిలబడి ఉన్న మనోహర్ని చూసేసి దయ్యం దయ్యం అంటూ అరుస్తూ ఉంటాడు.
హాల్లోకి వచ్చి సదాశివం గట్టిగా పట్టుకుని సార్ సార్ దయ్యం సార్, కిచెన్లో దయ్యం ఉంది సార్ అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే మనోహరి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మొహం అంతా కూడా కూరతో నిండిపోయి అలా జుట్టు లేచిపోయి నడుస్తూ వస్తూ ఉండడంతో ముందుగా బాగి చూసి రాథోడ్ ఆ దయ్యం కాదు మనోహరి గారు అని బాగి చెప్తుంది. ఒక్కసారిగా మనోహరిని చూసి పిల్లలందరూ నవ్వుతూ ఉంటారు. అలా అందరూ నవ్వుతూ ఉంటే ఏయ్ ఆపండి అని మనోహరి గట్టిగా అరుస్తుంది. అసలు నీకేమైనా కామన్ సెన్స్ ఉందా? నేను ముందే కుక్కర్ పేలిపోయి నా మొహం అంతా ఇలా అయిపోయి ఉందని బాధపడుతుంటే నువ్వు నవ్వుతున్నావా? అయినా కూడా కుక్కర్ని ఎవరైనా అలా పెడతారా అని మనోహరి అరుస్తూ ఉంటుంది. అసలు నువ్వెందుకమ్మా కిచెన్లోకి వెళ్ళావని సదాశివం అంటాడు. కుక్కర్ పేలిపోయి నా మొహం చూడండి అంకుల్ ఎలా అయిపోయిందో. పిల్లలున్న ఇంట్లో ఎవరైనా ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారా? మొన్నేమో ఆరు చీరల్ని కత్తిరించేసి కర్టన్లుగా మార్చేసింది, ఇప్పుడేమో కుక్కర్ పేలేలా చేసింది. అసలు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటే పిల్లలు ఎలా జాగ్రత్తగా ఉంటారు? చూసుకోవాలి కదా, ఇంత కామన్ సెన్స్ లేకుండా ఎలా ఉంటారు అని మిస్సమ్మని మనోహరి తిడుతూ ఉంటుంది. చూసారా అంకుల్, ఇటువంటి దాంతో మీరు ఎలా వేగుతారు అని మనోహరి అంటుంది. ఇర్రెస్పాన్సిబుల్గా ఉంది నువ్వమ్మా నీ సదాశివం అంటే, కుక్కరు స్టవ్ మీద ఉంది, ఇంకా స్టీమ్ పోలేదు, మీరు అటు వెళ్ళకండి అత్తయ్య అని బాగి నాకు ముందే చెప్పింది. అయినా కూడా నువ్వే ముందు వెనుక చూసుకోకుండా కిచెన్లోకి ఎందుకు వెళ్ళావని నిర్మలమ్మ అంటే, ముందు వెనుక చూసుకోకుండా కిచెన్లోకి వెళ్ళి కుక్కర్ని ఓపెన్ చేసి ఇలా పేలిపోయేలా చేసిందే కాకుండా మళ్ళీ మిస్సమ్మని అరుస్తున్నావా, నీకు ఇర్రెస్పాన్సిబిలిటీ ఉండేది అని సదాశివం అంటే అవునని నిర్మలమ్మ అంటుంది. అసలు ఈ మనోహరి ఏమనుకుంటుంది, తను ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉండి మళ్ళీ మిస్సమ్మని అంటుందా? ఈ మనోహరిని అడిగేవాళ్ళు లేక ఇలా రెచ్చిపోతోంది అని ఆరు ఇదంతా చూస్తూ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అమర్ బయట నుండి లోపలికి వస్తూ, ఏంటి మనోహరి నువ్వు ఇలా చేసావేంటి, ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే అది కాదు అమర్, చూసుకోకుండా స్ట్రీమ్లో ఉందని ఓపెన్ చేసేసాను అని మనోహరి అంటుంది. అలా నువ్వు ఇంత తెలుసుకోకుండా ప్రవర్తిస్తావని నేను అస్సలు అనుకోలేదు అని అమర్ అంటాడు. అది కాదు అమర్, పొద్దున్న ఇంట్లోకి పాము వచ్చింది కదా, ఆ టెన్షన్లో ఏదో ఓపెన్ చేసేసానులే అని అంటుంది. ఏంటి పామా అని అమర్ అంటాడు. అంటే పొద్దున్న పాముల పట్టువాడు తెచ్చిన పాము ఇంట్లోకి వచ్చింది కదా సార్, ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా ఆ పాముని బయటికి పోయేలా చేసేసింది మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. అవును, ఈ విషయంలో మిస్సమ్మకి thanks చెప్పాలి అని నేనే మీ అందరికీ చెప్దామని thanks చెప్పమని చెప్దామని అనుకున్నాను అని అమర్ అంటాడు. నాకెందుకండి thanks అని బాగి చెప్తుంది. లేదు మిస్సమ్మ, ఎవరు ఏ ఇబ్బంది పడకూడదని నువ్వు ఈ సిచ్యువేషన్ని చాలా బాగా హ్యాండిల్ చేశావు, అందుకే చాలా thanks అని అమర్ చెప్పడంతో పిల్లలందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈ సిచ్యువేషన్ని వాడుకొని దీన్ని ఎగ్జిక్యూట్ ప్లాన్ చేద్దామంటే ఇది కూడా దీనికి ఫేవర్గానే మారిపోయిందే అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమర్ thanks చెప్పి వెళ్తూ వెళ్తూ బాగీని తిరిగి తిరిగి చూస్తూ ఉండడంతో బాగి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత ఆరు.
ఆరు గుప్తా దగ్గరికి వచ్చి పరిగెత్తుకు వచ్చి, చూసారా గుప్తా గారు, ఆ మనోహరి మిస్సమ్మని ఇరికించాలని చూసింది. మిస్సమ్మ మనోహరికి భలే కౌంటర్ ఇచ్చిందిలేండి. అప్పుడు మనోహరి మొహం చూడాలి. అయినా కూడా ఆయన పక్కన ఎప్పటికీ మిస్సమ్మకే స్థానం, ఆ మనోహరికి రానే రాదు. అది అర్థం చేసుకుని వెళ్ళిపోతే బాగుంటుంది అని ఆరు అంటుంది. ఆ బాలిక అర్థం చేసుకునే సంగతి పక్కన పెడితే నువ్వు అర్థం చేసుకుంటేవా బాలిక? నీదంతా ముగిసిపోయింది. వాళ్ళిద్దరినీ నువ్వే దగ్గరుండి కలిపావు కాబట్టి నీ భర్త పతిదేవుని పక్కన స్థానం ఎప్పటికీ కూడా మిస్సమ్మదే. నువ్వు ఈ విషయం అర్థం చేసుకుని జీర్ణించుకుంటే బాగుంటుంది. నువ్వు ఎంత చెప్పినానో ఈ విషయాన్ని అంగీకరించటం లేదు అని గుప్తా గారు చెప్తుంటే అమర్ని తలుచుకుని ఆరు బాధపడుతూ ఉంటుంది.